జేపీ గారు కూడా జాయిన్ అయ్యారు. జేపీ గారు నమస్కారం.
నమస్తే శ్రీనివాస్.
జేపీ గారు, ఎన్డీఏ త్రీలో మొట్టమొదటి పూర్తి స్థాయి బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు, ఏడవ బడ్జెట్. ఓవరాల్గా నేషనల్ పర్స్పెక్టివ్లో మీకు ఎలా అనిపిస్తుంది? వేరియస్ ఇండికేటర్స్ ఉన్నాయి, చాలా అంటే మరీ లెంగ్దీగా కాకుండా కొంత సంక్షిప్తంగానే ముగించారు ఆర్థిక మంత్రి. కొంతమంది అంటాం ఐదేళ్ళకి సంబంధించిన రోడ్ మ్యాప్ గురించి ఎక్కువ ప్రస్తావన జరిగింది, స్పష్టంగా ఈ సంవత్సరానికి సంబంధించి ఏంటన్నది ఇంకా డీటెయిల్స్ చూస్తే కానీ అర్థం కాదన్నారు. మీకేమనిపించింది?
మొట్టమొదటిది శ్రీనివాస్, ఇంటరిమ్ బడ్జెట్ లో, తాత్కాలిక బడ్జెట్ లో ప్రవేశపెట్టిన అంకెలకి ఇప్పటికీ పెద్ద తేడా లేదంటే ఎన్నికలకు ముందు ఎంత క్రమశిక్షణ పాటించారో అర్థమవుతుంది, దానికి దాన్ని కొనసాగించారు.
ఓకే,
రెవెన్యూస్ ఆదాయం ఒక రెండు లక్షల కోట్లు దాదాపు పెరిగింది, మనకు తెలుసు ఆర్బీఐ నుంచి మిగతా సంస్థల నుంచి అదనంగా డబ్బు వచ్చిందని చెప్పి.
డివిడెండ్ వచ్చింది.
ఖర్చుని విపరీతంగా పెంచకుండా అప్పుల భారాన్ని తగ్గించారు.
ఓకే,
ఆనాడు ఐదు పాయింట్ ఒకటి శాతం అంచనా వేసినటువంటి ద్రవ్యలోటు ఇవాళ సున్నా పాయింట్ రెండు శాతం తగ్గింది.
ఫిస్కల్.
అంటే సుమారుగా ఇంకొక అరవై వేల కోట్ల రూపాయల లోటు తగ్గించారు. అది చాలా గొప్ప విషయం. అంటే ఆర్థిక క్రమశిక్షణకి ప్రభుత్వం కట్టుబడిందన్న సంగతి మళ్ళీ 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 సవివరంగా తెలుస్తుంది. రాష్ట్రాలు కూడా అన్ని దీన్ని పాటిస్తున్నట్టయితే దేశ భవిష్యత్తు బాగుంటుంది. ఇక రెండోది, కొన్ని మౌలికమైన విషయాల్లో ప్రాధాన్యాలు చాలా సరైనటువంటి వ్యవసాయ రంగంలో నిజంగా సంక్షోభం అన్నది దీర్ఘకాలంలో వ్యవసాయాన్ని, గ్రామీణ భారతాన్ని మన ఆదాయాల పెంపు మార్గంగా తీసుకోలేకపోతే దేశంలో చాలా సమస్య వస్తుందన్న విషయం గుర్తించారు.
ఓకే
కొన్ని నిర్దిష్టమైన ప్రతిపాదనలను దాన్ని మనం పూర్తిగా ఆహ్వానించాలి.
ఓకే,
ఉపాధి కల్పన, నైపుణ్యం చాలా కాలం నుంచి ఈ దేశాన్ని వేధిస్తున్న సమస్య నిర్దిష్టమైన లోతైన సవివరమైన ప్రతిపాదనలు ఇచ్చారు. ఇంకా నా దృష్టిలో ఇంకా ఎక్కువ కావాలి, కానీ ముందు చూద్దాం గట్టిగా అమలైనట్టయితే తర్వాత ఏం జరుగుతుంది. మూడోది మ్యానుఫ్యాక్చరింగ్ రంగం, దీనికి దాన్ని పెంచడం కోసం కొన్ని ఇంపోర్ట్ డ్యూటీస్ తగ్గించడం కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ లో రకరకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం కానీ, రాయితీలు ఇవ్వటం కానీ, ముఖ్యంగా small and medium enterprises M S M Es అని చెప్పంటాం, వాటిని మరింత బలోపేతం చేయటం కానీ చాలా సవివరంగా సాంకేతిక నిపుణులు మరింత వివరంగా చెప్పగలరు.
అవును
ఎందుకంటే మనకి ఆ ట్యాక్స్ విషయాలు, తర్వాత క్రెడిట్ విషయాలు పూర్తిగా తెలియదు, కానీ ఖచ్చితంగా చాలా లోతైన అధ్యయనం జరిగినట్టు కనిపిస్తున్నది.
అవును
అలాగే వచ్చే తరం రిఫార్మ్స్ అని చెప్పన్న దృష్టితో భూమి రికార్డులు కావచ్చు, పన్నుల్లో మౌలికమైన తేడాలు కావచ్చు, పన్నుల్లో వివాదాలు తగ్గించే గొడవ లేకుండా, అలాగే ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ చాలా మందికి సామాన్య కుటుంబాలకి ట్యాక్స్ భారం తగ్గించారు. క్యాపిటల్ గెయిన్స్ రెండు పాయింట్ ఐదు శాతం పెంచారు.
పెంచారు.
కాబట్టి మార్కెట్ తగ్గుతుంది, కానీ దానికి మనం బాధపడక్కర్లా. మనం పెట్టుబడి పెట్టినందుకు మార్కెట్లో, స్టాక్ మార్కెట్లో పెట్టినందుకు నాకేమో పది శాతం పన్ను పన్నులు పన్ను పడుతుంది. మీరు కష్టపడి సంపాదిస్తే మీకు ముప్పై శాతం పన్ను దాకా పడుతుంది.
అంటే యూజువల్గా లాంగ్ టర్మ్ గెయిన్స్ మీద అంటే ప్రో మార్కెట్ కాదు అని అంటున్నారు సార్ దాని విషయంలో మీరు.
ప్రో మార్కెట్ అంటే పెట్టుబడి పెట్టే శక్తి ఉండి స్టాక్ మార్కెట్లో పెట్టిన వాళ్ళకి పన్నులు తగ్గించడము, ఇష్టపడి పనిచేసే వాళ్ళకి పన్నులు ఎక్కువ ఉంటే ఏమాత్రం ధర్మం.
ఓకే
వ్యక్తిగతంగా మీకు నాకు నష్టం కావచ్చు, నాకు నా కుటుంబానికి నష్టం దీనిలో ఉంటుంది, కానీ మనకు నష్టం ఉంటుందని చెప్పని దేశం నష్టపోతే ఎట్లా?
ఓకే ఓకే
కాబట్టి దీన్ని పెద్ద రెండు పాయింట్ ఐదు శాతం పెరగడం కొంపమునిగిపోయింది కానీ అకస్మాత్తుగా స్టాక్ మార్కెట్ ఒక వెయ్యి పాయింట్లు అంత తగ్గుతున్నట్టుంది.
తగ్గుతుంది. అవును అవును.
కేవలం ఈ దేశంలో కష్టజీవుల సంగతి పట్టించుకోకుండా మీరు డబ్బులు కనుక స్టాక్ మార్కెట్లో పెడితే నా ఆదాయం బాగా రావాలి, నాకు పన్నుల భారం ఉండకూడదు, ఇది ధర్మం కాదు.
Okay
దాన్ని నేను అది దాన్ని ఆహ్వానిస్తున్నా, మన మనసు ఆహ్వానించాలి.
okay okay
డబ్బులు సద్వినియోగం కోరుకోవాలి కానీ దాన్ని విమర్శించడం చెప్పినది చాలా విడ్డూరం అవుతుంది.
okay ఓకే ఓకే
కానీ వారున్ బఫెట్ ఎన్నోసార్లు చెప్పాడు, తాను కడుతున్న పన్నులు అపర కోటీశ్వరుడు అంటే పన్నెండు శాతం అట, ఎక్కువగా క్యాపిటల్ గెయిన్స్ కట్టాలి. దగ్గర పనిచేస్తున్న సెక్రటరీ ముప్పై శాతం కడుతుందట.
ఓకే
అదే అన్యాయం. కాబట్టి స్టాక్ ఈ స్టాక్ మార్కెట్ మీద పన్నులు పెంచడాన్ని నేను పూర్తిగా సమర్థిస్తాను.
okay
ఊరికే ఎందుకంటే చాలా మంది టీవీ ఛానల్ వాళ్ళందరికీ స్టాక్ మార్కెట్లో స్టాక్స్ ఉన్నాయి కాబట్టి అయితే నాకు ఐదారు లక్షలు పోయిందని బాధపడతారు, కానీ ఇది ధర్మమైనటువంటి వాదన కాదు నా దృష్టిలో.
అవును అవును. ఓకే.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వరకు నిర్దిష్టమైన ప్రతిపాదనలు చేశారు, మనం ఊహించినవే. ఒక ఖచ్చితమైనటువంటి నిబద్ధతతో కమిట్మెంట్ వస్తున్నది, దాన్ని అమలు చేయాలని కోరుకుందాం, మరి మనం కోరుకుందాం. ఇక ఎన్పిఎస్ ఓపీఎస్ ఇది దానికి ఒక తెరబడి ఏర్పాటు కనుగుతుంది జాతీయ స్థాయిలో. ఇప్పటికే ఒక సూచన ఇచ్చారు, వాళ్ళు స్పష్టంగా చెప్పైనా కూడా ఉద్యోగులు కూడా కలిసి వస్తున్నారు, కలిసి ఒక నిర్మాణాత్మక పరిష్కారం త్వరలో వస్తుందని చెప్పన్నారు. మనకు అందిన సమాచారం ప్రకారం ఒక గ్యారంటీడ్ పెన్షన్ చివరి జీతంలో యాభై శాతం వచ్చే ఏర్పాటు పెన్షన్లు వచ్చేట్టుగా కేవలం
ఓకే. N P S O P S ప్లేస్లో జీపీఎస్ లాగా గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్.
అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కంట్రిబ్యూటరీ పెన్షన్ ఉండాలి. పాత పెన్షన్ కంట్రిబ్యూషన్ లేకుండా పెరుగుతున్న అమాంతం పెరుగుతున్న పెన్షన్ పన్ను కట్టే వాళ్ళ మీద భారం వేయటం వచ్చే తరం మీద అనేది సాధ్యం కాదు.
ఓకే.
స్పష్టంగా ఉద్యోగులు అర్థం చేసుకోవాలి. రాష్ట్రాల్లో కూడా జాతీయ స్థాయిలో పరిష్కారం వస్తుంది, రాష్ట్రాలకు అది మార్గదర్శకం అవుతుంది. దాన్ని పూర్తి ఇస్తున్నాను మనస్ఫూర్తిగా. నాకు తర్వాత ఇంపోర్ట్ డ్యూటీలు కొన్ని తగ్గించారు, మరికొన్నేమో అవసరమైనవి పెంచారు.
Okay.
చాలా తగ్గించడం ఏంటంటే కాంపిటేటివ్నెస్, మన వస్తువులు మార్కెట్లో పోటీ కమ్ముకునే శక్తి లేకపోతే ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్లో ఊరికే మన పరిశ్రమలు రక్షిస్తే లాభం లేదు. నేను పూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
ఓకే.
నాకు నిరాశ కలిగించింది ఏమన్నా ఉంటే మరి దానిలో రిపోర్ట్స్ ఏమన్నా నాకు తెలియదు, వ్యవసాయంలో ఆయిల్ మీద ఇంపోర్ట్ డ్యూటీస్ తగ్గించారు గతంలో, ఇప్పుడు పెంచాల్సి పంట నూనె మీద.
ఓకే.
దానివల్ల మన పామాయిల్ రైతులకి ఇక్కడ చాలా రేటు తగ్గిపోయింది.
నష్టం.
మిగతా వంటలు ఉత్పత్తి చేసే వాళ్ళు కూడా చాలా కష్టం అవుతుంది. అది నేను కొంచెం నిరాశ చెందాను.
ఓకే
అది చాలా లో హ్యాంగింగ్ ఫ్రూట్. ఈ యుక్రెయిన్ యుద్ధం కారణంగా పెట్టారు, ధరలు పెరుగుతున్నాయని చెప్పిన వంకతో.
ఓకే.
ఇప్పుడు దీన్ని తగ్గించాల్సిన పెంచాల్సిన భారం ఉంది. ముప్పై ఐదు ముప్పై ఐదు శాతానికి కనుక క్రూడ్ పామ్ ఆయిల్ చేసినట్లయితే బాగుంటుంది. తర్వాత నాకు నిరాశ కలిగించింది పట్టణ అభివృద్ధి గురించి ఏర్పాట్లు చేస్తున్నారు, సంతోషం, నేను పూర్తిగా ఆహ్వానిస్తున్నాను. కానీ చిన్న పట్టణాలను అభివృద్ధి చేయకపోతే, తక్కువ నైపుణ్యం ఉండి తక్కువ జీతాలకు ఉండే వాళ్ళకి ఎక్కడికక్కడ మీరు ఉపాధి కలిగించే ఏర్పాటు తక్కువ జీతంతో ఆలనా పాలనా ఉండేట్టుగా, వాళ్ళ కుటుంబం బంధుమిత్రులు ఉండేట్టుగా గ్రామాల దగ్గరలో అక్కడ వాటి అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయకపోతే కోటాను కోట్ల మంది ఇప్పటికి కూడా అరవై ఐదు శాతం గ్రామాల్లో ఉన్నారు.
అవును
అరవై ఐదు శాతం మందికి గౌరవప్రదమైన భవిష్యత్తు వచ్చే పది పదిహేను ఏళ్ళు ఇవ్వకపోయినట్టుగా రాజకీయం అస్థిరం అవుతుంది.
ఓకే
ఇప్పుడు సీట్ల దగ్గర మిగతా అన్ని పక్కన పెట్టండి.
అవును
అభివృద్ధి ఫలితాలు కాస్త డబ్బున్న వాళ్ళకి, నైపుణ్యం ఉన్న వాళ్ళకి, నగరాల్లో ఉన్న వాళ్ళకి బాగా అందుతున్నాయి. గ్రామాల్లో ఉన్న వాళ్ళకి సరిగ్గా అందట్లేదు.
ఓకే ఓకే
అది అందకపోతే ఆర్థిక వ్యవస్థ కొంత పెరగదు, మరి రాజకీయంగానూ అస్థిరత్వం వస్తుంది, సమాజంలో సంక్షోభం వస్తుంది.
right okay
నా దృష్టిలో ఒక లోతైన ఆలోచన చేయవలసి ఉండే, రేపటికైనా తర్వాత చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
right sir
ఇక ఆరోగ్య రంగంలో చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేయవలసి ఉండే, ఏదో కొంతమేరకు ఇన్సూరెన్స్ పెంచుతామని చెప్పి అన్నారో తప్ప ఆరోగ్య రంగంలో మౌలికమైన మార్పు కోసం ఏర్పాట్లు చాలా తక్కువ ఖర్చుతో చేసే అవకాశం ఉంది.
okay okay
ఈ రెండు నా దృష్టిలో చాలా పెద్ద వైఫల్యాలు. చిన్న పట్టణాల అభివృద్ధి కానీ, ఆరోగ్యం అందరికీ జేబులో ఖర్చు లేకుండా అందే ఏర్పాట్లు చేయడం కానీ, ఖచ్చితంగా సామాజిక భద్రత కోసమని, ఉత్పాదకత పెంచడం కోసమని, మరి సామాన్యుల్ని భాగస్వామ్యం చేయడం కానీ అవసరం.
okay right okay
ఆ లోపాలు ఉన్నాయి కాబట్టి చాలా మేరకు ఆహ్వానించాలి. దీర్ఘకాలిక భవిష్యత్తు, ఆర్థికాభివృద్ధి, ఆర్థిక క్రమశిక్షణ, భవిష్యత్తులో కాపాడడం, మ్యానుఫ్యాక్చరింగ్ ఎంప్లాయ్మెంట్ పెంచడం, వ్యవసాయానికి ఊతం వేయడం, ఇవన్నీ కూడా మంచి మంచివి.
okay okay
దాన్ని మనస్ఫూర్తి.
right.